నుంచి మన అప్పాజీ డైరీకి ఇద్దరు రైతులు వచ్చారు, 2 గేదెలు కొనడం జరిగింది. ఒకసారి వాళ్ళ మాటలో కూడా విందాం. ఏ ఊరన్నా మీది?
నిజామాబాద్.
నిజామాబాద్. నిజామాబాద్ దగ్గర ఏ ఊరన్నా?
ముస్రా.
ముసరా. ఎన్ని గేదెలు తీసుకున్నారన్నా మీరు?
రెండు రెండు.
ఒక పాడి గేది, ఒక సూడు గేది.
చూడు.
మీకు పాలు కూడా గ్యారంటీ ఇచ్చాం కదా, 8 8 గ్యారంటీ ఇచ్చాం, 8 గ్యారంటీ ఇచ్చాం.
ఇచ్చాం. అన్ని గ్యారంటీ ఇచ్చారు.
20 రోజులు నెల రోజుల దాకా గ్యారంటీ ఇచ్చాం.
అవును.
ఏమైనా పాలు తగ్గినా మేము వాపస్ తీసుకుంటాం, వేరే గేదెలు మార్చి కూడా ఇస్తాం. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదన్నా?
లేదు లేదు.
మీకు సాటిస్ఫాక్షనే కదా, మోసం ఏమీ లేదు కదా ఇక్కడ?
ఓకే. లేదు లేదు.
ఓకే. ముందుగా రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. మరి నా పేరు వచ్చి అప్పాజీ. మరి అప్పాజీ dairyfarm. మా దగ్గర నెంబర్ 1 murra గేదెలు 365 రోజులు కూడా మా దగ్గర నెంబర్ 1 murra గేదెలు దొరుకుతాయి. రేట్ల విషయానికి వస్తే 80,000 నుండి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. అదే పాలు విషయానికి వస్తే మరి మా దగ్గర రోజుకి 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 365 రోజులు కూడా మా దగ్గర గేదెలు దొరుకుతాయి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ అనేది మా దగ్గర సొంత వెహికల్స్ ఉన్నాయి. మరి వచ్చే రైతులకి మనం మా దగ్గర గేదెలు కొనుక్కుంటే 2 గేదెల నుంచి 3 గేదెల దాకా కొనుక్కుంటే వాళ్ళు డీజిల్ నిమిత్తం పెట్టుకుంటే సరిపోద్ది. మరి 3 గేదెల నుంచి 5 గేదెల దాకా కానీ 10 గేదెల దాకా కానీ కొనుక్కుంటే వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మనం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఇస్తాము. మీకు ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 3 గేదెల నుంచి 5 గేదెల దాకా కొనుక్కుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మరి నేను ఇస్తాను. సొంత వెహికల్ కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే మరి అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా వచ్చి మీరు గేదెలు తీసుకోవచ్చు. రేట్ల విషయానికి వస్తే 80,000 నుండి 1,20,000 1,30,000 వరకు కూడా గేదెల రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 16 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఎప్పుడు 365 రోజులు కూడా మా దగ్గర గేదెలు దొరుకుతాయి. మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేస్తారండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర నుంచి అప్పాజీ మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే నిజామాబాద్ డిస్టిక్ నుంచి అయితే వెళ్ళి రైతులు అయితే 2 గేదెలు కొనుగోలు చేశారంట. వాటి డీటెయిల్స్ కూడా ముందైతే వీడియోలో చెప్పడం జరిగింది కదా. వీళ్ళ దగ్గర వచ్చేసి గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా అప్పాజీ వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుంది. వీళ్ళ ఫామ్లో వచ్చేసి 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, రెండు కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. పాల విషయానికి వస్తే 12 నుంచి 14, 15 లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయంట. మీరు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. మీకు గేదెల గురించి అవగాహన ఉంటే మాత్రం పాలైతే 3 పూటలు కూడా అక్కడ 3 పూటలు కాదు 4 పూటలు కూడా చూసుకోవాలి. అక్కడ 2 రోజులు ఉండి జాగ్రత్తగా చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి అండి. 4 మీరు పాలు పిండుకొని చూసుకోవాలండి. 4 రూముల నుంచి దారులు ఎట్లా వస్తున్నాయి ఏంటి అని ఒకసారి డెలివరీ అయిన గేదెలకైతే పాలు అయితే పిండుకొని చూసుకోవాలి.
అట్లాగే వారం 10 రోజులు డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. అవి అయితే మీరు ఒక లెటర్ అనేది పంచాయతీ తరపున ఇస్తారంట. ఆ లెటర్ అయితే తీసుకోండి తప్పకుండా. గేదెల రేట్ల విషయానికి వస్తే ఇప్పుడు ప్రజెంట్ అయితే 80,000 నుంచి అయితే 1,20,000 1,30,000 వరకు ఉన్నాయట. డిపెండ్స్ క్వాలిటీని బట్టి అండి. ఏ గేదె అయితే క్వాలిటీ ఎక్కువ ఉంటుందో దానికి ఎక్కువ రేట్ ఉంటుంది. ఎక్కడైనా కూడా కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నది, పాలు తక్కువ ఇచ్చేది వరకు తక్కువ రేట్ ఉంటుంది. అంతే తప్పితే ప్రతిదీ కూడా ఫిక్స్ ఏమి ఉండవు రేట్లు. 80,000 నుంచి అయితే 1,20,000 1,30,000 వరకు అయితే రేట్లు అయితే ఉన్నాయని కూడా వీళ్ళైతే మనకి చెప్పడం జరిగిందండి. ఇక మీరు అక్కడ పాలు పోసుకునేటప్పుడు అయితే కంపల్సరీగా అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంటండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. మనకైతే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకి చెప్పడం జరిగింది. ముందు అయితే వీడియోలో చెప్పారు కదా, వాళ్ళ ఓన్ వెహికల్స్ ఉన్నాయంట. ట్రాన్స్పోర్టేషన్ అయితే మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళాక కూడా మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. ఇంకా వీడియో మీద నెంబర్ ఉంటుందండి, టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళు అయితే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. మీకు కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే ఆల్రెడీ మీ ఊర్లో dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. ఎందుకంటే ఆ రైతుకి అవగాహన వచ్చి ఉంటుంది. ఆ ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు మనం పెట్టాలి, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అందాదా ఎన్నో ఈత ఉంటుంది అనే విషయాలన్నీ తెలుసుంటాయి రైతుకి. అందుకోసమనే పక్కన అయితే అవగాహన ఉన్న రైతుని, తెలిసి ఉన్న రైతునైతే వీళ్ళైతే తీసుకుంటే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. మీకు తెలియకపోతే మాత్రం ఒకవేళ రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. ఈ వీడియో వచ్చేసి మనకైతే అప్పాజీ పంపించాడని రాజమండ్రి దగ్గర నుంచి. ఇంకెవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.